సంఘం 4వ మహాసభలు సంగారెడ్డి పట్టణంలోని టీపీటీఎఫ్ ఆఫీస్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క మహాసభలకు ముఖ్య అతిథులుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అన్న గోవర్ధన్ అన్న, అదేవిధంగా పీడిఎస్యు జాతీయ నాయకులు కామ్రేడ్ మిత్రులు మహేష్, అదేవిధంగా సందీప్, ఇస్మాయిల్, శ్రీకాంతులు హాజరు కావడం జరిగింది. మిత్రులారా, ఈరోజు విద్యారంగ సమస్యలపైన వస్తున్న మార్పులపైన, పెండింగ్ స్కాలర్షిప్లు కానీ మిగతా విద్యారంగ సమస్యలపైన అనునిత్యం కొట్లాడుతున్న సంఘం ఈ జిల్లాలో నూతన ఉత్తేజంతో, నూతన కమిటీతో, నూతనమైన ఉత్తేజంతో రేపు భవిష్యత్తులో విద్యారంగ సమస్యలపైన పోరాటం నిర్వహించడానికి నాంది పలకడానికి సంగారెడ్డి వేదికగా పీడిఎస్యు జిల్లా 4వ మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అన్న గోవర్ధన్ అన్న, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి వర్గ సభ్యులు గోవర్ధన్ ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ అనేటువంటిది తెలుగు నేల మీద ఒక గొప్ప విప్లవ విద్యార్థి సంఘం. ఈ సమాజంలో ఉండేటువంటి సకల రుగ్మతలు మాసిపోవాలని, ఈ సమాజ వికాసానికి విద్యారంగం అత్యంత ప్రముఖమైందని, అలాంటి విద్యారంగాన్ని పాలకులు గత 70 సంవత్సరాలుగా భ్రష్టు పట్టించినటువంటి ఒక వైనాన్ని మనం చూస్తున్నాం. సమాజ వికాసంలో, సమాజ అభివృద్ధిలో ఎంతో ముఖ్య భూమికగా ఉండాల్సినటువంటి విద్యారంగాన్ని పాలకులు గత 7 దశాబ్దాలుగా నిర్లక్ష్యం చేసిన ఫలితంగా ఇవాళ విద్యారంగ పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అనే పరిస్థితిగా మారింది. అందుకని పీడిఎస్యు లాంటి ఒక విప్లవ విద్యార్థి సంఘం అమరులు జార్జి రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలా శంకర్, చాంద్ పాషా, రంగవల్లి అనేక మంది అమరవీరుల్ని అది సృష్టించుకుంటున్నప్పటికీ కూడా అనేక మంది ఈ బిగిపిడిగిలి జెండాను విద్యార్థి లోకంలోకి తీసుకెళ్ళి విద్యార్థి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించడమే కాకుండా అనేకమైనటువంటి విజయాలు సాధించినటువంటి ఒక గొప్ప చరిత్ర పీడిఎస్యుకు ఉన్నది. కేవలం అకాడమిక్ విషయాలు, విద్యారంగానికి సంబంధించిన విషయాలే కాకుండా సమాజం ఏ రకమైనటువంటి విధంగా ఉండాలి, ఆ సమాజానికి, మంచి సమాజానికి అంటే ఒక మనిషిని మరొక మనిషి దోపిడీ చేయడానికి వీలైనటువంటి ఒక సమాజాన్ని ఆనాడు ఈ బ్రిటిష్ వాడిని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టడానికి కోసం సర్దార్ భగత్ సింగ్ ఏదైతే అతి చిన్న వయసులోనే తన ప్రాణాల్ని అర్పించి భగత్ సింగ్ కావచ్చు, రాజ్గురు కావచ్చు, సుఖదేవ్ కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, అష్ఫకుల్లా ఖాన్ కావచ్చు, కర్తార్ శర్మ కావచ్చు, అనేక మంది వందలాది వేలాదిగా గదర్వీరులు ఆనాడు కమ్యూనిస్టులు ఈ దేశంలో ఉండేటువంటి ఈ సమాజం స్వతంత్రంగా స్వేచ్ఛగా విలసిల్లాలని, ఈ సమాజం వికాసం కోసం ఒక అద్భుతమైనటువంటి విద్యా విధానం రావాలని, బ్రిటిష్ వాడు తన గుమస్తాల్ని తయారు చేసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి మెకాలే బానిస విద్యా విధానాన్ని రూపుమాపి ఈ దేశంలో ఒక శాస్త్రీయ విద్యా విధానాన్ని స్థాపించాలని కలలు కంటూ అమరవీరుల అడుగడుగున అమరవీరుల ఆశయాన్ని ఎత్తిపడుతూ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని పురోగమిస్తున్న పీడిఎస్యు సంగారెడ్డి జిల్లా మహాసభలు సంగారెడ్డి పట్టణంలో ఈరోజు జరగడం అనేటువంటిది చాలా ముఖ్యమైన సందర్భం. తప్పనిసరిగా విద్యకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి ప్రకారంగా తమ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా తప్పనిసరిగా 15 నుండి 20% విద్యారంగానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను కేటాయించాలని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ విద్యారంగాన్ని కాషాయీకరించేటువంటి ఒక దుర్మార్గానికి పూనుకుంటా ఉంది. అది కాకుండా ఇవాళ విద్యారంగం అనేటువంటిది సమాజాన్ని ఒక గొప్పగా ఆలోచించే వైపుగా, సమాజంలో ఒక ట్రాన్స్పరెన్సీ కానీ ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్ కానీ పెంపొందించే వైపుగా ఉండేటువంటి సిలబస్ కాకుండా ఇవాళ సిలబస్ను పూర్తిగా మార్చివేసి కాలం చెల్లినటువంటి ఏదైతే ఇవాళ జ్యోతిష శాస్త్రం కావచ్చు, ఛాందసవాదాన్ని, తిరోగమనవాదాన్ని, మళ్ళీ చీకటి రోజుల్లోకి సనాతన ధర్మాన్ని పునరుద్ధరించే పేరిట ఇవాళ కేంద్ర సర్కార్, ఇవాళ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి సర్కార్ విద్యార్థుల మెదళ్ళని విషతుల్యం చేసేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. ఈ నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీగా పీడిఎస్యు ఇవన్నీ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా నిలదీస్తున్నాయి. తప్పనిసరిగా విద్యార్థులకు అవసరమైనటువంటి విద్యా విధానాన్ని తీసుకురావాలని, శాస్త్రీయ విద్యా సాధన కోసం విద్యార్థులంతా కూడా తెగించి పోరాడి ఐక్య ఉద్యమాలు చేసి నూతన విద్యా విధానాన్ని రద్దు చేసే వైపుగా ఉద్యమించాలని పిలుపునిస్తున్నాం.
నా పేరు మహేష్, పీడిఎస్యు జాతీయ నాయకుడిని. ఈరోజు సంగారెడ్డి పట్టణ కేంద్రంలో పీడిఎస్యు జిల్లా మహాసభలు విజయవంతంగా జరిగాయి. మేము ఈ సందర్భంగా పీడిఎస్ విద్యా సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని మొత్తం విద్యార్థుల మెదడుని కలుషితం చేయడం కోసం, విద్యను కాషాయీకరించడం కోసం, విద్యార్థుల మెదడుని ఈరోజు బారామతి పేరుతోని, చేతబడుల పేరుతోని, లేదంటే ఈరోజు సాంఖ్యక శాస్త్రం పేరుతోని విద్యార్థుల మెదడుని కలుషితం చేయడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ నూతన జాతీయ విద్యా విధానం ఇప్పటికే అమల్లోకి వచ్చి దేశంలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీల్లో మొత్తం కోర్స్ ఫీజులు, ఎగ్జామినేషన్ ఫీజులు మొత్తం కూడా పెరిగిపోయి ఆర్థిక భారంతో ఈరోజు విద్యార్థులు మొత్తం కూడా విద్యకు దూరం అవుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గత 13 ఏళ్ల కాలంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కొత్తగా ఏ ఫెలోషిప్లు కానీ లేకపోతే ఏ స్కాలర్షిప్లు కానీ నూతనంగా ఒక యూనివర్సిటీ కానీ స్థాపించలేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని, యూజీసీ ముసాయిదా పేరుతోని మొత్తం కూడా విద్యను కలుషితం చేస్తా ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు లేని వర్గాల విద్యార్థులకి ఉన్నత విద్యను అందించడం అందకుండా ఈరోజు పెద్ద ఎత్తున కుట్రలు చేస్తా ఉన్నాడు. ఈ కుట్రని విద్యార్థులందరూ కూడా గమనించి పెద్ద ఎత్తున ఉద్యమించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విద్యార్థులకు పిలుపునిస్తా ఉన్నాం. అట్లనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా ఇప్పటికీ కూడా రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వడంలో ఫెయిల్ అయిపోయినారు. అట్లనే ప్రభుత్వ విద్యా సంస్థల్ని కాపాడడంలో ఫెయిల్ అయిపోయినారు. మొత్తం ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధానాలు కొనసాగించిందో ఆ విధానాలు కొనసాగించడం ద్వారా ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు విద్యకు దూరం అయిపోతా ఉన్నారు. డ్రాప్ అవుట్స్ పెరిగిపోతా ఉన్నాయి. ఈరోజు మొత్తం విద్యార్థులు మొత్తం కూడా ఆర్థిక భారంతో సతమతమవుతున్న పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి. ఈ రోజు గ్లోబల్ సమ్మిట్ పేరుతోని 2500 డ్రోన్లతోని ఈ రోజు గిన్నీస్ బుక్ రికార్డుని నెలకొల్పడం కోసం శత విధాల ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఒకటి అడుగుదలుచుకున్నాం సూటిగా, అయ్యా నీ డ్రోన్ షోలతోని విద్యార్థుల డొక్కలు నిండవు. విద్యార్థులు డొక్కలు నిండాలంటే వాళ్ళు పుష్టిగా ఆహారాన్ని ఇవ్వాలంటే వాళ్ళకి మెస్ ఛార్జీలు పెంచు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచండి, అదేవిధంగా రాష్ట్ర విద్యార్థికి పక్కా భవనాలు నిర్మించండి, పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇవ్వండి. మొత్తం 6 గ్యారెంటీల పేరుతోని 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ హామీలు అమలు చేయకుండా ఈ రోజు గ్లోబల్ సిటీ పేరుతోని, ఫ్యూచర్ సిటీ పేరుతోని, గ్లోబల్ సమ్మిట్ పేరుతోని జిమ్మిక్కులు చేస్తా ఉన్నాడు. ఈ జిమ్మిక్కులు అర్థం చేసుకుని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అటు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి లోకానికి మేము పిలుపునిస్తా ఉన్నాం.